ఏ విధంగా అయితే పాటుపడ్డారో అందులో ముఖ్యంగా సమైక్యత కోసం అనే భాగంగా ఆనాటి పరిస్థితుల వలన దేశమంతా ఒక సైడ్ ఉంటే హైదరాబాద్ సంస్థానం మాత్రం నిజాం గవర్నమెంట్లో నిరంకుశత్వంలో ఉంటే ఇది దేశ సమైక్యతకు భంగం వాటిల్లుతుందని చెప్పేసి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజు అంతా ఇంతా కాదు. ఆ విషయాన్ని ఆయన ఉక్కు సంకల్పంతో తీసుకొని నిజాం మెడలు వంచి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయించారు. వాళ్ళు హైదరాబాద్ సంస్థానం వాళ్ళు లేదు మేము ఉంటే ఏకపక్షంగా ఉంటాం, లేదంటే పాకిస్తాన్ కలుపుతాం అంటే కూడా ఉక్కు విక్రమార్కులాగైనా కష్టపడి ఈ దేశంలో విలీనం చేసి దేశ సమైక్యతలో పాటుపడ్డారు. అంతేకాక దేశ సమగ్రత కోసం కూడా చాలా పాటుపడ్డారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆ కృషికి గుర్తించి గౌరవ ప్రధానమంత్రి వర్యులు ముఖ్యమంత్రిగా ఉండగానే గుజరాత్ రాష్ట్రంలో నర్మదా నది ఒడ్డున బ్రహ్మాండమైన కాంస్య విగ్రహాన్ని ఆయన చిహ్నంగా స్థాపించారు. మరి ఈరోజు ఆ ఆశయాలను, సమైక్యతను, సమగ్రతను కాపాడడంలో భాగంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఏమాత్రం లోపం లేకుండా చిత్తశుద్ధితో దేశం యొక్క, భారతదేశం యొక్క సమైక్యతను, సమగ్రతను కాపాడడంలో భాగంగా మీ అందరికీ తెలిసిన విషయమే, జమ్మూ కాశ్మీర్లో విపరీతమైన ధోరణులు ఉంటే 370 ఆర్టికల్ తీసుకొచ్చి అక్కడ స్వేచ్ఛా వాయువులు పీల్చే విధంగా మన గౌరవ ప్రధానమంత్రి వాళ్ళు చేసినటువంటి కృషి మీకు అందరికీ తెలిసిన విషయమే. అంతేకాక ప్రపంచ దేశాల నుంచి మన భారతదేశానికి ఎక్కడ కూడా ముప్పుబాటు లేకుండా మన భూభాగాన్ని ఒక సెంటీమీటర్ కూడా వేరే దేశం వాళ్ళకి ఇచ్చేది లేకుండా ఈనాడు మన ప్రధానమంత్రి వాళ్ళు చేస్తున్నటువంటి కృషి మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇకపోతే మనం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయం ఏమంటే మనమంతా ఈ దేశ సమైక్యతలో భాగంగా ప్రతి మనిషి ఏ విధంగా సమైక్యత కోసం ఆయన పాటుపడ్డారో, ప్రతి భారతీయుడు సమైక్యత కోసం, సమగ్రత కోసం పాటుపడతారో అదే నాకు ఘనమైన నివాళి అని చెప్పేసి ఆయన భావించారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరు భారతీయుడు దాంట్లో భాగస్తులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.